Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే Nellore జుడిపి పొట్టేలు అనేటివి ఉన్నాయండి. ఇవి అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఏ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేయవచ్చు. సో ఇకపోతే ఇక్కడ వచ్చేసి మనకు ఈ Nellore జుడిపి పొట్టేలు అనేటివి మొత్తం ఒక పద్నాలుగు పొట్టేలు ఉన్నాయండి. ఈచ్ వన్ ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై కేజీల మధ్యలో బరువు అనేది ఉంది లైవ్ వెయిట్లో. సో ఇది వచ్చేసి అడ్రస్ ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా వెనుగుంటపల్లి వెనుగుంటపల్లి విలేజ్ నుంచి ఉన్నాయి. చక్రవర్తి ఫార్మర్ పేరు వచ్చేసి చక్రవర్తి ఫార్మ్స్ అనేసి చెప్పినారు. చక్రవర్తి ఫారం. పద్నాలుగు Nellore జుడిపి పొట్టేలు అన్నట్టున్నాయి. Each one forty five to fifty kgs అనేటివి లైవ్ వెయిట్ అనేది ఉంది. జత ధర వచ్చేసి నలభై ఐదు వేలుగా చెప్పినారండి. Forty five thousand asking price. Andhra Pradesh Chittoor district village వచ్చేటప్పటికి మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి. ఇవన్నీ ఫామ్లో పెరిగినటివి, లైవ్ వెయిట్ నికరంగా చూసి ఉండేటివి. ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ కేజీ మధ్యలో ఉంది. ఫార్టీ ఫైవ్ థౌజండ్ పెయిర్ జోడీ అనేది చెప్పినారు జత వచ్చేసి. కాల్ చేయండి, ఒక మంచి బేరానికి పొట్టలంటే మీకు రావచ్చండి. Thank you friend.